హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చి గంగవల్లి ఆకుతోటి కూర చేస్తున్నాను. అదేనండి ఆకు. ముందుగా ఆయిల్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని చిన్నగాను దోరగా వేయించుకోవాలి. తర్వాత 3 టమాటాలు వేసాను నేనైతే. ఆ టమాటాలు వేసుకుని అందులో వాటర్ ఎగిరేంత వరకు బాగా మగ్గనివ్వాలి. మగ్గినాక అప్పుడు మనం ఈ ఆకుకూర వేసుకోవాలండి. అందులో వాటర్ ఉంటుంది, ఆకుకూరలోను వాటర్ అంతా పూర్తిగా ఎగిరేంత వరకు మనం మూత పెట్టి మగ్గపెట్టుకోవాలి. ఇది చాలా చలవ చేస్తుందండి ఒంటికి, సమ్మర్లో మంచిది తింటేనే. అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం, చాలా పుష్కలమైన ఫుడ్ ఇది. తర్వాత మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. కారం కొద్దిగా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, వాటర్ ఏమీ లేకుండా అందులో వచ్చి వాటర్ తోటే మనం ఎగరబెట్టేసుకోవడమే. ఇది చాలా తేలికైన రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇంకా 5 నిమిషాలు ఉడకబెడితే సరిపోతుంది. అంతే. లైక్ ఇవ్వండి.